చూడు ఆయనకు అది ఫెయిల్ అయిపోయింది. వేరే కళ్ళజోడు తీసుకుని చూడాల మా సకీర్, మా సోదరుడు. కొందరు మైనార్టీ మైనార్టీ అని మైనార్టీ పేర్లు చెప్పి కుప్పం గడుపుకుంటున్నారు. మైనార్టీలకు ఏడు అసెంబ్లీ స్థానాలు ఇచ్చింది ఎవరు సకీర్? నా తమ్ముడికి అడుగుతున్నా సకీర్ బాయ్కి, వాళ్ళు మైనార్టీ కోసం పోరాడతారు. వాళ్ళకి ఏడు మంది శాసనసభ్యులు సీట్లు ఇచ్చింది వాళ్ళు మైనార్టీస్ కాదా? కేవలం ఒక్క సీట్ ఇచ్చింది టీడీపీ చంద్రబాబు నాయుడు, వాళ్ళే మైనార్టీలకు చేస్తున్నారా? మా సోదరులకు ఆ మైనార్టీ పేరు ఒక్క తప్ప ఏం అవగాహన లేదు. ఏడు మంది శాసనసభ్యులకు ఇచ్చిన సీట్లు ఘనత మా వైసీపీ, మా ప్రియతమైన నాయకుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి దక్కుతుంది. వాళ్ళు కోవట్టుగా తిరుగుతున్న టీడీపీ వాళ్ళు ఇచ్చింది ఒకే ఒక్క సీటు నంద్యాలలో.
మరి ఈ మధ్య కాలంలో టీడీపీలోకి వలసలు భారీగా పోతున్నాయి. ఈ రోజు కూడా ఒక వైసీపీకి సంబంధించిన ఒక పెద్ద నాయకుడు ఆయన కూడా టీడీపీలో జాయిన్ కాబోతున్నాడు అని చెప్పని.
అయ్యా, నేను మీ ద్వారా ముఖ్యంగా ఒక మాట తెలియజేస్తున్నాను. వైసీపీకి బ్రోకర్లు అవసరం లేదు, ఓటర్లు కావాలా. రాయచోటిలో ఒక ఓట్ బ్యాంకు సొంతంగా వైసీపీకి ఎంత ఉందో
అంటే వైసీపీ నుంచి వెళ్ళిపోయే వాళ్ళంతా బ్రోకర్లేనంటారా?
అంటే స్వార్థానికి పోయే వాళ్ళు వాళ్ళ పదవులకు రాజీనామాలు చేసి పోవాలా. ఇక్కడ స్వార్థంతో వచ్చి ఇక్కడ పదవులు తీసుకొని ఆ పక్క పోవడం బ్రోకర్లు కాదా? మీరే చెప్పండి. రాజీనామాలు ఇచ్చి మళ్ళా ఎలక్షన్లకి పోయి మళ్ళా గెలిచండి మీరు. మేము ప్రజలకు చేసినాం, ప్రజల మీద మాకు నమ్మకం ఉంది. ప్రజలకు సేవలు చేసి ప్రజల కాడ ధైర్యంగా పోతున్నాం. మాకు ఈసారి అరవై వేల మెజార్టీతో మా ఎమ్మెల్యే గారిని మా రాయచోటి జనాలు గెలిపిస్తారని మాకు నమ్మకం ఉంది.
<laughs>